Hi friends, welcome to my channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
ప్రజెంట్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చాలామంది యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంట్లో ఖాళీగా ఉండటం కంటే ఏదో ట్రై చేయటం తప్పులేదనేసి నేను కూడా అలానే ట్రై చేశానండి. మెయిన్ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేసి, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు, ఎవరి అమౌంట్ వాళ్ళు సంపాదించాలి, నెక్స్ట్ ఇంట్లో ఉండే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది అయితే యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు ప్రజెంటు. నేను కూడా అలానే స్టార్ట్ చేశాను. బట్ చాలా హార్డ్ వర్క్ చేసి ఛానల్ అనేది monetization దగ్గరికి వచ్చిన తర్వాత ప్రాబ్లం అయితే వస్తుంది. ఛానల్ అనేది monetization అయితే ఆగిపోతుంది. దీనికి నాకు తెలిసిన సొల్యూషన్ అయితే చెప్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల monetization అనేది ఆగిపోతుంది. మనం తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల monetization ఆగిపోతుందండి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. దాంట్లో నాకు తెలిసినవి నేను చెప్తాను. ఫస్ట్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మానిటైజేషన్కి వెళ్ళేటప్పుడు యూట్యూబ్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉంటాయి. అవి అయితే 2-3 పేజెస్ ఉంటాయి. అవన్నీ మనం చదవలేము. దాంట్లో మెయిన్ కండిషన్స్ అయితే యూట్యూబ్లో మనం చేసే వీడియోస్ మనవి అయ్యి ఉండాలి. నెక్స్ట్ మ్యూజిక్ అయితే యూజ్ చేయకూడదండి. మానిటైజేషన్కి మన ఛానల్ వెళ్ళినప్పుడు వాళ్ళైతే వెరిఫై చేస్తారు, ఛానల్ అనేది చెక్ చేస్తారండి. ఫస్ట్ మనం యూట్యూబ్ రన్ చేసేటప్పుడు మనం చేసే వీడియోస్ మనవయ్యి ఉండాలి, ఓన్ కంటెంట్ అయ్యి ఉండాలి, కాపీ కంటెంట్ ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి సాంగ్స్ అయితే పెట్టకూడదండి. మ్యాక్సిమం పాసిబుల్ అయిన కాడికి మీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. సాంగ్స్ పెట్టడం వలన వీడియోస్కి స్ట్రైక్స్ అయితే పడతాయి. స్ట్రైక్స్ పడటం వల్ల monetization అయితే ఆగిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దేవుడి మంత్రాలు అవి కూడా ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఫైటింగ్స్, జీవహింస ఇలాంటివి అయితే ఉండకూడదండి. ఇలాంటివి ఉన్నా సరే monetization అయితే ఆగిపోతుంది. ఇవన్నీ మనం రూల్స్ పాటించినా సరే మన లక్ బాగలేకపోతే monetization అయితే అవ్వదండి.
monetization అయిపోయిన తర్వాత పిన్ వెరిఫికేషన్ వస్తేనే మనకి ఫుల్ monetization కంప్లీట్ అయినట్టు. బట్ పిన్ వెరిఫికేషన్లోనే ప్రాబ్లం వస్తుంది. $10 కంప్లీట్ అయిన తర్వాత మనం పిన్కి అయితే అప్లై చేసుకోవాలి. మనం పిన్కి అప్లై చేసేటప్పుడు ఓన్లీ 3 ఛాన్సెసే ఉంటాయి. 3 ఛాన్సెస్లో మనమైతే అప్లై చేయకపోతే నెక్స్ట్ మనకి అప్లై చేయటానికి ఛాన్స్ అయితే ఉండదండి. పిన్కి అప్లై చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే అప్లై చేసుకోవాలండి. యూట్యూబ్లో చాలా హార్డ్ వర్క్ చేసి monetization వర్క్ అయితే వస్తాము. బట్ monetization ఆగిపోతే చాలా బాధగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎవరిని హెల్ప్ అడగాలో అర్థం కాదు. monetization ఆగిపోయినప్పుడు యూట్యూబ్లో చాలా టెక్ ఛానల్స్ అయితే ఉంటాయండి. ఆ టెక్ ఛానల్స్ వాళ్ళకి ఇన్స్టాలో మెసేజ్ చేస్తే వాళ్ళైతే రెస్పాండ్ అవుతారు. For example Madhuri tech channels, Madhu tech channels, ఇలా చాలా టెక్ ఛానల్స్ అయితే ఉంటాయి. వాళ్ళకి కనుక మనం ఇన్స్టాలో మెసేజ్ చేస్తే వాళ్ళైతే రిప్లై ఇస్తారు. మన యూట్యూబ్ అనేది సెర్చ్ చేసేసి ఎందువల్ల monetization అవ్వలేదో చూసి దాన్ని బట్టి ఎవరైతే ఫ్రీగా చేయరండి, దాన్ని బట్టి వాళ్ళు కూడా ఇంత అమౌంట్ ఇస్తే హెల్ప్ చేస్తామని చెప్తారు. తర్వాత నెక్స్ట్ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళతో మా డీల్ చేసేసుకొని మనకైతే monetization చేసి ఇస్తారు. ఎవరికైనా monetization ఆగిపోతే మాత్రం ఇలా చెయ్యండి. ఇన్స్టాలో టెక్ ఛానల్స్ వాళ్ళకైతే మెసేజ్ చేయండి. వాళ్ళు మీ కంటెంట్ అంతా చెక్ చేసి నెక్స్ట్ మీకైతే రిప్లై ఇస్తారు. చాలా కష్టపడి monetization ఆగిపోతే చాలా బాధేస్తుంది. మెయిన్ యూట్యూబ్లో మన ఓన్ కంటెంట్ అయ్యి ఉండాలండి. ఎవరికైనా monetization ఆగిపోతే మాత్రం ఇలా ఇన్స్టాలో టెక్ ఛానల్ వాళ్ళకైతే మెసేజ్ చేయండి, వాళ్ళైతే హెల్ప్ చేస్తారు. మీ కంటెంట్ చూసేసి మీకైతే ఇంత అమౌంట్ ఇవ్వండి, మేమైతే monetization కంప్లీట్ చేస్తామని చెప్తారు. monetization ఆగిపోయిన వాళ్ళైతే ఇలా చెయ్యండి. మనం చేసే చిన్న చిన్న తప్పుల వలన, తెలిసి తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వల్ల monetization అయితే ఆగిపోతుందండి. మనం చేసిన హార్డ్ వర్క్ అంతా వేస్ట్ అయిపోద్ది. అలా అనుకున్న వాళ్ళైతే ఇలా ఇన్స్టాలో టెక్ ఛానల్ వాళ్ళకైతే మెసేజ్ చేయండి, వాళ్ళైతే కన్ఫామ్గా హెల్ప్ అయితే చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఫ్రీగా చేయరు కాబట్టి మ్యాక్సిమం హెల్ప్ చేస్తారు. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మెయిన్ మన వీడియోస్ మీద స్ట్రైక్ పడకుండా చూసుకోవాలండి. 3 స్ట్రైక్స్ పడితే మాత్రం యూట్యూబ్ అనేది పోతుందండి.
చాలా జాగ్రత్తగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. పాసిబుల్ అయిన కానుండి మన ఓన్ వాయిసే చెప్పాలండి. monetization అయిపోయి పిన్ వస్తే టోటల్ monetization కంప్లీట్. ఆ తర్వాత కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇష్టమైన వీడియో అయితే పెట్టకూడదు. ఎందుకంటే మనకి డాలర్స్ కంప్లీట్ అయిపోయి మనీ వచ్చే టైంలో కూడా యూట్యూబ్ అనేది వీడియోస్ వెరిఫై చేస్తుంది. మన లక్ బాగలేకపోతే మన ఓన్ కంటెంట్ అయ్యండి అన్ని కండిషన్స్ ఫాలో అయినా సరే monetization అవ్వదండి. ఒక్కసారి అయితే మీరు ఇలా టెక్ ఛానల్ వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళైతే పక్కా monetization అయితే కంప్లీట్ చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే వాళ్ళకి మెసేజ్ చేయండి, వాళ్ళైతే రిప్లై ఇస్తారు.
Thanks for watching video.